Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించబోతున్నాయి. నేను మీ సాయిస్తారంగ సజ్జి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. మరోసారి పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్లు. ప్రకాష్ నగర్ కాలనీలో హైడ్రా కూల్చివేతలు. అనంతపురం జిల్లాలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు. సీఎం రేవంత్ సొంత జిల్లాలో వింత ఘటన. పంచాయతీలో నామినేషన్ పత్రాలు కరువు. కొలాయపాలెం గ్రామం వద్ద ఘటన. ఐబొమ్మ రవిని మరోసారి కస్టడీకి తీసుకున్న పోలీసులు. అదుపు తప్పి దుకాణంలో దూసుకెళ్లిన లారీ. నాలుగు రోజుల కస్టడీలో జోగి రమేష్. ఘోర రోడ్డు ప్రమాదం. ఇథనాల్ ట్యాంకర్ను ఢీకొట్టిన లారీ. తెలంగాణ డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించిన అయ్యప్ప స్వాములు. రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి ఉత్సవాలు. ఇక డీటెయిల్స్ చూస్తే మరోసారి పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్లు. హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలోని నల్ల చెరువు సమీపంలో ఉన్న ప్రకాష్ నగర్ కాలనీలో హైడ్రా కూల్చివేతలు. హైడ్రా సిబ్బందితో వాగ్వాదానికి దిగి కూల్చివేతలను అడ్డుకుంటున్న స్థానికులు.
అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేరు. ఇక ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే, బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే.
ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు. అనంతపురం జిల్లాలోని కదిరిపల్లి టోల్ గేట్ సమీపంలో ఆర్టీసీ బస్సును ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ప్రైవేట్ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంగా ఓవర్టేక్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వెనక నుంచి ఢీకొట్టడంతో రెండు వాహనాలు దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులతో పాటు ద్విచక్ర వాహనదారుడికి కూడా గాయాలయ్యాయి. క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించారు.
బై కొంచెం పక్కరా.
సీఎం రేవంత్ సొంత జిల్లాలో వింత ఘటన. పంచాయతీల్లో నామినేషన్ పత్రాలు కరువు. మహబూబ్ నగర్, ధర్మాపూర్ క్లస్టర్లు అందుబాటులో లేని నామినేషన్ పత్రాలు. నామినేషన్ పత్రాల కోసం వచ్చిన అభ్యర్థుల పడిగాపులు. అధికారుల నిర్లక్ష్యంపై అభ్యర్థుల మండిపాటు.
కొనసాగే ఈ నామినేషన్ల ప్రక్రియ మొదటి దఫా అంటే ఈ రోజు నామినేషన్ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన నామినేషన్ల ప్రక్రియకు మహిళలు కూడా తమ వంతు అంటే తాము కూడా నామినేషన్ వేయడానికి వచ్చిన నేపథ్యంలో వారిని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఎందుకు ఇంకా గుంపు గుంపుగా ఎక్కడ
జమిస్తాపూర్ గ్రామంకి వెళ్ళి మేము నామినేషన్ వేయడానికి వచ్చినాము. ఇక్కడ ఇంతవరకు ఇంకా నామినేషన్ పత్రాలు లేవు, వాళ్ళకి ఇంకా రానేలేదు. దాని కొరకు వెయిటింగ్ చేస్తున్నాం మేము బయట. మేము ఈ రోజు ధర్మాపూర్ మళ్ళీ చెప్పాలా, మేము ఈ రోజు ధర్మాపూర్ గ్రామం దగ్గర జమిస్తాపూర్ గ్రామం నుండి నామినేషన్ వేయడానికి వచ్చినాం సర్పంచ్కి.
చెప్పు.
కానీ ఇక్కడ నామినేషన్ పత్రాలు ఇంకా వాళ్ళకి రాలేదంట. వాళ్ళు మాకు సబ్మిట్ చేయలేదు. మేమంతా బయట వెయిట్ చేస్తున్నాం పత్రాలకు.
ఐబొమ్మ రవిని మరోసారి కస్టడీకి తీసుకున్న పోలీసులు. చంచల్గూడ జైలు నుంచి బషీర్బాగ్ సీసీఎస్ కు తరలింపు. మూడు రోజుల పాటు విచారించనున్న పోలీసులు. ఇప్పటికే ఐదు రోజుల పాటు రవిని కస్టడీకి తీసుకుని విచారించిన పోలీసులు. రవి విచారణకు సహకరించకపోవడంతో మరో మూడు రోజులు కస్టడీకి తీసుకుని విచారించనున్న పోలీసులు.
ఓకే ఓకే పో పో పోము, ఇక్కడనే ఉంటాం. పోమే పోమే, అరే పోము, ఇక్కడనే ఉంటామన్నారు.
బాపట్ల జిల్లా బల్లికురువు మండలం కొప్పెరపాడు వద్ద హైవేపై వెళ్తున్న లారీ అదుపు తప్పి పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. హైదరాబాద్ నుంచి అద్దంకి వైపు వెళ్తున్న లారీ రోడ్డు పక్కన ఉన్న కొడవళ్లు తయారు చేసే దుకాణాన్ని ఢీకొట్టింది. లారీ దూసుకురావడాన్ని గమనించిన దుకాణంలోని వ్యక్తులు వెంటనే పక్కకు తప్పు. నాలుగు రోజుల కస్టడీలో జోగి రమేష్. లిక్కర్ స్కామ్ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రాముని నాలుగు రోజులు కస్టడీకి ఇస్తూ విజయవాడ ఎక్సైజ్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కస్టడీ కోసం సిట్ దాఖలు చేసిన పిటిషన్ పై గత వారంలో ముగిసిన వాదనలు. నాలుగు రోజుల విచారణ నిమిత్తం విజయవాడ జైలులో ఉండనున్న జోగి సోదరులు. ఘోర రోడ్డు ప్రమాదం. ఇథనాల్ ట్యాంకర్ను ఢీకొట్టిన లారీ, భారీగా చెలరేగిన మంటలు. ఇథనాల్ ట్యాంకర్ డ్రైవర్ సజీవ దహనం. మహబూబ్ నగర్ హన్వాడ మండలం పిల్లిగుండు వద్ద నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై ఘటన.
తెలంగాణ డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించిన అయ్యప్ప స్వాములు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా రూల్స్ ఉన్నాయంటున్న స్వాములు. స్వాములతో కలిసి వచ్చిన బీజేవైఎం కార్యకర్తలు స్వాములను అడ్డుకున్న పోలీసులు, కొందరు అరెస్ట్.
పోతే అయిపోతుంది కదా, నిలబడి మళ్ళీ పబ్లిక్ జామ్ అని. ఉందో పోయిరండి, వచ్చినాక చూపిస్తారు కానీ.
రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఆయుర్వేద ఆదిదేవుడైన భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఆరోగ్య భారతి నంద్యాల శాఖ ఆధ్వర్యంలో గురువారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆరోగ్య అవగాహన కార్యక్రమం నిర్వహించబడ్డమైనది.
శాంతి శాంతి శాంతి.
అందరికీ నమస్కారం. ఆరోగ్య భారతి నంద్యాల శాఖ తరపున ఈ ధన్వంతరి ఆదిదేవుడైనటువంటి ధన్వంతరి జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈరోజు రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం నందు ధన్వంతరి ఉత్సవములు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఆరోగ్య భారతి నగర అధ్యక్షులైన డాక్టర్ బాల వెంకటకృష్ణ గారు, జిల్లా అధ్యక్షులైనటువంటి డాక్టర్ వి పరమేశ్వర రెడ్డి గారు, కార్యదర్శి అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారు, సరే రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి గారు, కుమారస్వామి గారు క్షేత్ర సంఘటన కార్యదర్శి పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఆరోగ్యం గురించి అవగాహన, కాలేజీ విద్యార్థుల్లో అడోల్సెన్స్ ఏజ్లో వచ్చే విషయాల గురించి, ఆరోగ్యం గురించి అవగాహన, స్వస్థుడు హెల్తీ పర్సన్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, అసలు హెల్తీ హెల్తీ పర్సన్ అంటే ఎవరు, ఫిజికల్గా మాత్రమే హెల్తీగా ఉండడం మాత్రమే హెల్త్ కాదు, ఫిజికల్.
ఈరోజు నంద్యాల ఆరోగ్య భారతి, నంద్యాల జిల్లా ఆరోగ్య భారతి తరపున ధన్వంతరి జయంతి ఉత్సవాలు జరుపుకున్న జరుపుకుంటున్న సందర్భంగా ఈ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో ఆ, రామకృష్ణ విద్యార్థులతో మేము ఈ ఆరోగ్య విషయాల గురించి ఆ, కార్యక్రమం జరపడం జరిగింది. ఇందులో ఆ, మా ప్రాంత ఆ, సంఘటన కార్యదర్శి కుమారస్వామి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పిల్లలను మోటివేట్ చేశారు. అంటే ఆరోగ్యము ఎలా ఉండాలి, ఆరోగ్యాన్ని సంబంధించి మనం ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే మనము ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు అనేది ఆ, విషయాలు మన కుమారస్వామి గారు ఆ, విద్యార్థులకు తెలియజేశారు.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునే.